దిగుతాను దిగుతాను, ఆగు ఆగు, పోద్ది చంటే. అలా ఉట్టుకో, అలాగ ఉన్నాయి, ఎందుకు వెళ్ళిపోద్ది. ఇలా పట్టుకో ఒక్క సెకండ్. అగో డోర్లు దిగేస్తుంది, ఒక్క సెకండ్ దిగిపోతుంది.
మనోని పిలు, మనోని పిలు, మనోని పిలు.
శివా రెండో రెండో రెండో.
రా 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 ఫాస్ట్ రా. నువ్వు దిగాలి, ఫాస్ట్ దిగాలి. వస్తున్నావా? ఆగాగు, మనోడు వస్తాడు. చూడు గడిగింతకు వెళ్తుంది, గడిగింతకు వెళ్తుంది చూడు అది.
అందుకనే తీసేస్తాను అన్నాను.
చూడు పట్టేసుకోలే, తీసి తీసి. ఓరి అమ్మ, వీడియో తీసుకోవడానికి అవ్వట్లేదు అని అది ముందుకు గుద్దినప్పుడు మాత్రం తాడుదులు, సరేనా? టైట్ పట్టుకోకు.
కిందలో వెళ్ళి
ఈ వీడియో పట్టుకో ఫస్ట్. అనే ఆ చీర చూసుకో, దానికి ఇంకో ముళ్ళు ఉంటుంది.
ఏంటది?
వచ్చే
బ
అలా పట్టుకోకే, శంకలో చేయటి, శంకలో శంకలో చేయటి ఫాస్ట్గా. కొట్టేద్ది కొట్టేద్ది, ఇంకో ముళ్ళు ఉంది చూడు.
రికార్డింగ్ అవుతుంది అది. హ్మ్.
పెట్టావా?
ఆ!
అసలు తెంగదు, జాగ్రత్త.
హ్మ్.
చెప్పనా తగిలేద్దని, ముళ్ళు వెళ్ళిపోద్ది.
ముళ్ళు వెళ్ళిపోయింది.
ఆగు, ఆ చేప గుచ్చుకుందా?
అని దాని చివర ఉందరా నీ దానికి, నా దానికి చివర ఉంది.
ఏం చేస్తావు?
నాకు నేను వస్తున్నా,
ముళ్ళు రాదేమో.
ముళ్ళు రాదు. ఒక్కసారి ఆగు, నీకు ముందే చెప్తాను, తగిలేద్దరని ముళ్ళు ఇంకో ముళ్ళు అనేసి.
అబ్బా ముళ్ళు రాదురా.
బాగా దూరిపోయిందా?
ఓ తీయాల
ఆగు, లోతు ముళ్ళు ఏమైనా ఉన్నాయా?
ముళ్ళే ఉంటాయి, ముళ్ళే ఇవన్నీ ముళ్ళే.
ముళ్ళేనా?
ఇప్పుడు నాకు ఈ ముళ్ళు తీసేస్తే చేపట్టేస్తాను.
అనే దానికి చివర ఉందరా ముళ్ళు, దానికేనా? అమ్మ ఇది ముళ్ళు
వేరే వాళ్ళ చ చ చ చ చ చేప పట్టేసుకుంటే ముళ్ళు తీసేస్తుంది. కొయ్యాల చేతితో కొట్టి తీసేయాలి బ్లేడ్తోనే. అక్కడ తెగిపోతుంది. ఇంక ఇది చిన్న పొట్టే ఉంది. దీపా ఏ కొట్టిందంటే ఇప్పుడు చెయ్యి ఉల్లి వరకు మొత్తం దూరిపోతాయి. ఆల్రెడీ వెళ్ళిపోయి మడతడిపోయింది.
రైట్ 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 రైట్
అమ్మ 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 కట్ చేసేస్తాను.
ఇక్కడ కట్ చేయి, ఇక్కడ కట్ చేయి, ఇది ఇది వైట్ తో కట్ చేయి.
వైట్
అమ్మ
ఇసిరు ఇసిరు.
వైట్ తో కట్ చేసావా? ఉండు ఉండు, కట్ చేయి కాపు.
మనం
కట్ చూపిద్దాం.
నీ తీయడం ఎలా చెప్పు ముందు.
నువ్వు రా ఫస్ట్, నువ్వు ఇటు వచ్చావు అనుకో.
ఓలా
లేదు ఫస్ట్ చదివి ముళ్ళు తగులుతుందిరా అని
నుంచి చెప్పావు, అప్పుడు తగలలేదు.
తగిలేస్తుందిరా అని చెప్తాను నీకు ముందు నుంచే నేను.
వచ్చింది.
ముందు తీయ, నీటిలో ఉన్నప్పుడు తీయ.
ఊరు బాగా దిగేసింది.
బాగా దిగిపోయింది. ఇది రెండోసారి కొట్టింది కదా.
రెండోసారి లాగేసింది కదా అప్పుడు.
రెండోసారి లాగినప్పుడు దిగబడిపోయింది. అప్పుడు అంత ముందు దిగబడలేదు.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, చేపను పట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా లోతుగా దిగింది ఇది. ఇంకొకటి, అదొకటి. కరెక్ట్.